Hi friends, welcome back to our channel. So Telugu cinema హిస్టరీలో కల్ట్ క్లాసిక్స్ అని చెప్పగానే మనకు గుర్తొచ్చే పేర్లలో రామ్ గోపాల్ వర్మ గారు ఖచ్చితంగా ఉంటారు. సత్య, రంగీలా, కంపెనీ, సర్కార్ లాంటి సినిమాలు ఒకప్పుడు ఆయన సృష్టించిన ఇంపాక్ట్ మామూలుగా లేదు. కానీ నిజం చెప్పాలంటే గత కొన్నేళ్లుగా ఆర్జీవీ సినిమాల నుంచి ఆ మ్యాజిక్ మిస్ అయిందని చాలా మంది ఒప్పుకుంటున్నారు. కొన్ని సినిమాలు వచ్చాయి, కానీ అవి కూడా పెద్దగా వర్కౌట్ అవ్వలేదు. కానీ రీసెంట్ గా ఒక ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్ జరిగింది. సత్య సినిమా 27 ఏళ్ల తర్వాత మళ్ళీ థియేటర్లలో రీ రిలీజ్ అయింది. అప్పుడే నిశ్శబ్ద మేకర్ అయిన ఆర్జీవీ గారు తనకి ఏం తప్పు జరిగిందో, ఎక్కడ దారి తప్పిందో ఫైనల్లీ రిలీజ్ అయ్యారు. అంతేకాదు, చాలా మంది సినిమా మేకర్స్ కూడా ఇన్స్పైరింగ్ గా ఉండే ఒక నోట్ అయితే రాశారు. దాని పేరే "A Satya Confession to Myself". ఈ నోట్ లో ఆయన ఏం రాశారో, ఆయనకి ఏమనిపించిందో తెలుసుకుందాం. ఆర్జీవీ గారు తన నోట్ లో ఏం చెప్పారంటే, సత్య సినిమా షూటింగ్ చివరి దశలో ఉన్నప్పుడు, అంటే దాదాపు 27 ఏళ్ల తర్వాత ఇప్పుడే ఆ సినిమా మళ్ళీ చూసినప్పుడు అనమాట, ఆయన కళ్ళలోంచి నీళ్లు ఆగకుండా వచ్చాయంట. అది కేవలం సినిమా కోసమే కాదంట, ఆ తర్వాత తనకి ఏం జరిగిందో తలుచుకుని కూడా ఏడ్చానన్నారు. ఒక సినిమా తీయడం అనేది ఒక బిడ్డకు జన్మనివ్వడం లాంటిది అని వర్మ గారు చెప్పారు. మనం ఏ రకమైన బిడ్డను కంటున్నామో తెలియకుండా ఒక ఫ్యాషన్ తో పుట్టించేదే సినిమా. ఎందుకంటే సినిమా అనేది చిన్న చిన్న బిట్స్ అండ్ పీసెస్ లో తీస్తాం. ఏం తీస్తున్నామో కూడా సరిగా తెలియదు. ఒకసారి సినిమా రెడీ అయ్యాక మిగతా వాళ్ళు దాని గురించి ఏం మాట్లాడుతున్నారు, హిట్ అయిందా లేదా, వాటి మీదే మన కాన్సన్ట్రేషన్ ఉంటుందంట. ఆ తర్వాత హిట్ అయినా ఫ్లాప్ అయినా నెక్స్ట్ ఏంటి అనే దాని గురించి ఆలోచిస్తూ మనం సృష్టించిన దాన్ని అందాన్ని అర్థం చేసుకోవడానికి కూడా టైం ఉండదంట. ఆయన ఇంకా ఏం రాశారంటే, 2 రోజుల క్రితం వరకు సత్య వల్లే నేను ఎన్నో ఇన్స్పిరేషన్స్ ఇచ్చానని తెలిసినా అది నా ప్రయాణంలో ఒక చిన్న అడుగుగా, ఒక ఆబ్జెక్టివ్లెస్ డెస్టినేషన్ వైపు వెళ్తున్నట్టుగా డిస్మిస్ చేశాను అని అన్నారు. సత్య సినిమా స్క్రీనింగ్ తర్వాత హోటల్ కి వచ్చి చీకట్లో కూర్చున్నప్పుడు తనకి ఇంత తెలివితేటలు ఉండి కూడా ఈ సినిమాని తన భవిష్యత్ సినిమాలకి ఒక బెంచ్ మార్క్ గా ఎందుకు పెట్టుకోలేదని అర్థం కాలేదంట. నేను కేవలం ఆ సినిమాలోని ట్రాజడీ కోసమే ఏడవలేదు, ఆ రోజుల్లో నేను ఎలా ఉన్నానో తలుచుకుని కూడా ఆనందంతో ఏడ్చాను. అంతేకాదు, సత్య సినిమా వల్ల నన్ను నమ్మిన వాళ్ళందరినీ నేను మోసం చేశానని గిల్ట్ తో కూడా ఏడ్చాను అని వర్మ గారు ఒప్పుకున్నారు. ఆయన ఆ నోట్లో ఇంకేం చెప్పారంటే, తను కేవలం సక్సెస్ తో అహంకారంతో ఇంటాక్సికేటెడ్ అయ్యానని, కానీ ఆ నిజం తనకు 2 రోజుల క్రితమే సత్య సినిమా మళ్ళీ చూసినప్పుడు తెలిసిందంట. ఒక రంగీలా లేదా ఒక సత్య లాంటి సినిమాలు బ్రైట్ లైట్స్ నన్ను బ్లెండ్ చేసాయి. నేను నా విజన్ కోల్పోయాను. అందుకే నేను షాక్ వాల్యూ కోసం లేదా జిమ్మిక్స్ కోసం లేదా నా టెక్నికల్ విజార్డీని వల్గర్ గా ప్రదర్శించడం కోసం లేదా ఇంకా చాలా మీనింగ్లెస్ విషయాల కోసం సినిమాలు తీయడం మొదలు పెట్టాను. ఈ కెరీర్లెస్ ప్రాసెస్ లో ఒక సింపుల్ నిజం మర్చిపోయాను. టెక్నిక్ అనేది ఒక కంటెంట్ ని ఎలివేట్ చేయగలదు, కానీ అది కంటెంట్ ని మోయలేదు అని ఆయన తన తప్పు ఒప్పుకున్నారు. ఆర్జీవి గారు ఇంకా ఇలా రాశారు: ఆ తర్వాత వచ్చిన కొన్ని సినిమాలు సక్సెస్ అయ్యి ఉండొచ్చు, కానీ వాటిలో ఏ ఒక్కదానిలో కూడా సత్యలో ఉన్నంత హానెస్టీ మరియు ఇంటిగ్రిటీ లేదని నేను నమ్మాను. సినిమా రంగంలో పాత్ బ్రేకింగ్ అయిన ఒక దాన్ని సృష్టించడానికి నన్ను నడిపించిన నా యూనిక్ విజన్ కూడా నేను సృష్టించిన దాని విలువను చూడకుండా నన్ను బ్లైండ్ చేసింది. నేను చాలా వేగంగా హారిజన్ వైపు చూస్తూ పరిగెత్తే మనిషిలా మారాను. నా కాళ్ళ కింద నేను నాటిన గార్డెన్ చూడటం మర్చిపోయాను. అందుకే నాకు అన్ని ఫాల్స్ ఫ్రేమ్ రేస్ వచ్చాయి. ఇప్పుడు ఆర్జీవి గారు ఒక ప్రామిస్ చేసుకున్నారంట, ప్రతి కొత్త సినిమా తీసే ముందు సత్య సినిమా చూస్తానని. నేను ఇప్పటికే చేసిన వాటికి ఏం మార్చలేను.
కానీ 2 రాత్రుల క్రితం నా కన్నీళ్లను తుడుచుకుంటూ ఒక ప్రామిస్ చేసుకున్నాను. ఇకపై నేను చేసే ప్రతి సినిమా కూడా నేను అసలు డైరెక్టర్ ఎందుకు అవ్వాలనుకున్నానో అనే దానికి రెస్పెక్ట్తో చేస్తాను అని అన్నారు. నేను మళ్ళీ సత్య లాంటి సినిమాని చేయలేకపోవచ్చు, కానీ అలా చేయాలని ఇంటెన్షన్ కూడా లేకపోవడం సినిమాకి వ్యతిరేకంగా చేసిన క్షమించరాని నేరం. నేను సత్య లాంటి సినిమాలు మాత్రమే చేయాలని కాదు, కానీ ఏ జానర్ లేదా ఏ సబ్జెక్ట్ అయినా సరే కనీసం సత్యలో ఉన్నంత సిన్సియారిటీ ఉండాలి. ఆయనకి గాడ్ ఫాదర్ తీసిన తర్వాత ఫ్రాన్సిస్ కాపోలాని ఒక ఇంటర్వ్యూవర్ ఒక ప్రశ్న అడిగినప్పుడు ఆయన స్విమ్ అవ్వడం తాను చూశానని, ఎందుకంటే ఆయనకి ఆ ఆలోచన రాలేదని ఆర్జీవి గుర్తు చేసుకున్నారు. సత్య తర్వాత నేను తీయబోయే ఏ సినిమా గురించి కూడా అది సత్య అంత బాగుంటుందా అని నన్ను ఎవరు అడగలేదు. కానీ అంతకంటే దారుణం ఏంటంటే నేను నన్ను నేనే అడగలేదు. నేను కనుక టైంలో వెనక్కి వెళ్ళి ఈ ఒక కార్డినల్ రూల్ పెట్టుకుని ఉంటే బాగుండేది అని అనిపించింది. ఏ సినిమా తీయాలని నిర్ణయించుకునే ముందు ఒకసారి సత్యాన్ని మళ్ళీ చూడాలి. నేను ఆ రూల్ని పాటించుంటే నేను అప్పటి నుంచి తీసిన 90% సినిమాలు అసలు తీసేవాడిని కాదన్నారు. చివరిగా వర్మ గారు మిగతా ఫిల్మ్ మేకర్స్కి కూడా ఒక ఆజ్ చేశారు. వాళ్ళ సక్సెస్లో కొట్టుకుపోవద్దని ఆయన ఇలా ముగించారు. ఇది నిజంగా ప్రతి ఫిల్మ్ మేకర్కి ఒక వేకప్ కాల్ లాంటిది. వాళ్ళు వాళ్ళ స్టేట్ ఆఫ్ మైండ్లో వాళ్ళు స్వయంగా లేదా ఇతరులు సెట్ చేసిన స్టాండర్డ్స్లో కొలవకుండా సెల్ఫ్ ఇంటెలిజెన్స్లో కొట్టుకుపోవద్దు. చివరికి నా జీవితంలో మిగిలి ఉన్న కొద్ది సమయాన్ని నేను సిన్సియర్గా గడపాలని, సత్యాంత వర్తి అయిన ఒక దాన్ని సృష్టించాలని నేను ఇప్పుడు ఒక ప్రామిస్ చేసుకున్నాను. ఈ సత్యాన్ని నేను సత్య మీద ప్రమాణం చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇది రామ్ గోపాల్ వర్మ గారి సత్య కన్ఫెషన్. నిజంగా చాలా డీప్గా హానెస్ట్గా అనిపించింది కదా. ఆయన ఈ మాటల్ని ఎంత సీరియస్గా తీసుకుంటారో, ఆయన నెక్స్ట్ సినిమాలో ఈ కొత్త విజన్ని ఎంతవరకు ఇంప్లిమెంట్ చేస్తారో చూడాలి. ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటి? ఆర్జీవి గారు మళ్ళీ తన గత వైభవాన్ని అందుకుంటారని మీరు అనుకుంటున్నారా? కింద కామెంట్స్లో మీ అభిప్రాయం చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, stay tune.